4K support చేయట్లేదు మొబైల్. ఇప్పుడు వరకే ఒక 2000 ఆర్డర్ పెట్టాను.
చార్జింగ్ ఎన్ని గంటలు వస్తుంది ఇది?
2.7K 240 FPS పెట్టాను వైడ్ యాంగిల్. మరి ఎంతవరకు వస్తుందో చూద్దాం. ఇక్కడ హై స్పీడ్లో అంటే మొత్తం గుంతలు గుంతలు ఉంటుంది. మన బండి ఎంతవరకు స్పీడ్ పోతుందో అంత స్పీడ్ పోతాం. చూడండి ఇప్పుడు ఎట్లా ఉంటుందో. మన ఫోన్ ఇక్కడ పక్క పెట్టేద్దాం. స్లో మోషన్ ఎట్లా వస్తుందో చూద్దాం. మంచి ఇక్కడ నుండి మట్టి రోడ్ అనమాట మా ఊరికి. Hi everyone, this is Nagaraju and welcome to my channel.
Hi,
ఇది పార్సిల్ వచ్చిందండి మనకు. పార్సిల్ అంటే మనం ఆర్డర్ చేసాం కాబట్టి వచ్చిందనమాట.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
సో ఇది దీని కాస్ట్ ఎంత తెలుసా? 50,000.
అవునా?
ఇది ఏమై ఉంటుంది గెస్ చేయగలరా?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
ఆల్రెడీ తమ్ముళ్ళు పెట్టింటారు కానీ చూసి ఉంటారు. సో ఇది మన గోప్రో అనమాట, GoPro 11.
ఆ ముక్క నాకు ముందే చెప్పాలరా జఫా.
సో దీని యొక్క అన్బాక్సింగ్ తర్వాత ఇది ఎట్లా ఏంటి ఏ విధంగా ఉందనేది మనం వీడియోలో చూద్దాం.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
అయితే దీన్ని ఇంత కాస్ట్ పెట్టి తెచ్చుకోవడానికి గల కారణం ఏంటంటే నాకు 4 అవసరాల కోసం అన్నమాట.
చెప్పు.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
ఒకటి ముఖ్యంగా షార్ట్ ఫిలిమ్స్ తీయడానికి, మీకు తెలుసు కదా ఇంకో ఛానల్ నాది ఉంది కదా, దాంట్లో తీయడానికి.
ఓకే, సెకండ్ అండి.
రెండో అతిపెద్ద కారణము మోటో వ్లాగింగ్. మోటో వ్లాగింగ్ నేను ఇంతకుముందు కూడా వీడియో చేశాను కదా, ఇది మొబైల్తో చేశాను. సో ఈ దీని ద్వారా గోప్రో ద్వారా చేయొచ్చు అని అనుకున్న తర్వాత మూడోది వచ్చేసి నాకు లైవ్ స్ట్రీమింగ్ అనమాట. యూట్యూబ్లో లైవ్ స్ట్రీమ్ చేయొచ్చు అన్నట్టుగా మంచి క్వాలిటీతో లైవ్ స్ట్రీమ్ చేయొచ్చు, అది పోతూ పోతూ కూడా చేయొచ్చు అనేది నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. అది నేను యూఎస్ఏ వాళ్ళకి సంబంధించిన వాళ్ళది ఒక ఇద్దరు ముగ్గురు చూశాను, నార్త్ సైడ్ వాళ్ళు కూడా చేస్తారు. సో అట్లా పోతూ పోతూ లైవ్ చేయడం అనమాట. తర్వాత వచ్చేసి నాకు స్టూడియో కెమెరాగా ఉపయోగపడుతుంది అనమాట. నాకు స్టూడియో ఇప్పుడు యాక్చువల్గా నేను అక్కడ ఇక్కడ బయట కానీ లేకపోతే ఇక్కడ పొలాల దగ్గర కానీ ఎక్కడ కానీ ఉండి కూర్చొని చెప్తాను కదా, ఒక స్టూడియోగా మంచిగా ఉపయోగించుకుందామని దీన్ని తీసుకున్నట్టు. ఈ విధంగా 4 అవసరాల కోసమే దీన్ని తీసుకున్నట్టు. సో లేకపోతే ఇంకా మిర్రర్లెస్ కెమెరాస్ 40-50 థౌజండ్లో ఉన్నాయి, కానీ అది మనకు 1-2 అవసరాలు తప్ప పెద్ద ఉపయోగపడదు. అందులో మనం ఎక్కువ ఉంటుంది, ఏంటి యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది, రన్నింగ్ అవి ఇవన్నీ ఇలాంటివి నాకు నచ్చుతాయి ఎక్కువ శాతం. సో కాబట్టి దీనికి వెళ్ళినట్టు. బాక్స్ ఓపెన్ చేసి ఈ విధంగా ఉందన్నమాట. ఇది కార్డ్బోర్డ్లో వచ్చింది, ఇది స్కానర్ ఏమో సంబంధించింది, దీన్ని మనం తర్వాత చూద్దాం, పక్కన పెట్టేద్దాం. తర్వాత ఇది ఇన్స్ట్రక్షన్స్ ఉంది, బ్యాటరీని క్యాప్ని ఎలా తీయాలి, బ్యాటరీని ఇన్స్టాల్ చేయాలని. తర్వాత ఇది వారంటీ కార్డు ఏదో సంథింగ్ అయినట్టు ఉంది, పక్కన పెట్టేద్దాం. ఇది వచ్చేసి మనకు గైడెన్స్ పూర్తిగా దీన్ని ఎట్లా యూజ్ చేయాలి, క్వశ్చన్స్ సంబంధించి అని ఉంటుంది. పెద్ద పుస్తకం ఉంది, దీన్ని పక్కన పెట్టేద్దాం. ప్రస్తుతం అయితే ఇది టైప్ సి కేబుల్ ఛార్జింగ్కి. తర్వాత ఇది బకిల్ మౌంట్ స్క్రూ అనమాట. తర్వాత ఇది హెల్మెట్కి మౌంట్ ఫిక్స్ చేయడానికి ఇచ్చారు. తర్వాత ఇది వచ్చేసి మనకు బ్యాటరీని గోప్రోది. సో దీన్ని ఇంకా రిప్లేస్ ఏదో కొనాలి, చూద్దాం. తర్వాత ఇది వచ్చేసి మనం అదే ఇప్పుడు ఇంత మొదలు హెల్మెట్ మౌంట్ ఉంది దానికి సంబంధించి. And here we go, GoPro 11. So దీనికోసం మన కళ ఎంతో ఏళ్ళుగా చూసాము. సో దీన్ని ఫైనల్గా అయితే స్క్రీన్ ప్రొటెక్షన్స్ అవి ఉన్నాయి. ఇది లెన్స్ వచ్చేసి దీనికి సంబంధించి బ్యాక్ స్క్రీన్, మెయిన్ స్క్రీన్ ఇది. తర్వాత వచ్చి దాని చుట్టూ ఒక ప్రొటెక్షన్ ఇచ్చారు. తర్వాత ఇది బ్యాక్ స్క్రీన్ చిన్నది ఉంది కదా, చిన్న స్క్రీన్ ఇది.
సో ఇయర్గా అనమాట. ఇవన్నీ వచ్చేసి మనకు గోప్రోతో పాటు. సో చూద్దాం ఇంకా ఏమి ఎట్లా ఉంది అనేది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వాచ్ అనమాట, దొరికింది. ఇది ఎక్కడ దొరికింది, ఏ టైం పోయింది, ఏ డేట్కి పోయింది చెప్తే వాళ్ళకి తిరిగి చేస్తాను నేను. వాటర్ రెసిస్టెంట్ అనుకుంటా, మంచిగా ఉంది. సో గోప్రో వచ్చేసి మనకు ఈ విధంగా ఉంది ఫైనల్ అవుట్పుట్. దీన్ని మనం ఇప్పుడు ఒకసారి తీసి బ్యాటరీ తీసి ఇన్స్టాల్ చేసి అదే మెమరీ కార్డ్ ఇన్స్టాల్ చేద్దాం. సో ఈ విధంగా మనం దాన్ని డోర్ ఓపెన్ చేసి ఇక్కడ మెమరీ కార్డ్ని ఇన్స్టాల్ చేయాలి. ఇది 128 GB memory card, ఇది నేను గతంలో ఉన్నది. సో ఈ విధంగా నొక్కాలి. తర్వాత బ్యాటరీ అనేది ఈ విధంగా ఇన్స్టాల్ చేయాలి. అందరికీ తెలిసిన విషయం కానీ మరీ చెప్తున్నాను అనమాట, ఎందుకంటే మనం కూడా ఇన్స్టాల్ చేస్తున్నాం కాబట్టి గోప్రోని, అది కూడా మనం అనుకోని. సో ఈ విధంగా మనం నొక్కేస్తే ఫిట్ అయిపోతుంది. సో వాటర్ రెసిస్టెంట్ కదా ఇది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా క్లిక్ చేసి స్టార్ట్ చేసేద్దాం. సో చిన్న ఫోటోషూట్ పెట్టామన్నమాట. ఆఫ్టర్ కంప్లీట్ అయిన తర్వాత ఇన్స్టా చేసినవి. ఇది ఏంటంటే మొబైల్లో సపోర్ట్ చేస్తలేదన్నమాట. సో అందుకోసమనే నేను 1080pలోనే 30 FPS 60 పెట్టాను. 60 FPS cinematic mode అనమాట. హారిజాంటల్ పెట్టాను లైనర్ మోడ్లో. సో ఇది ఎంతవరకు మనకి ఇది సరిపోతుంది, ఈ వ్యూ సరిపోతుంది. మరీ మనం హాఫ్ అవర్ స్మూత్ అంటే ఏదైనా ఖచ్చితంగా ఒక ఎడిటింగ్ సాఫ్ట్వేర్ అదే ఏమైనా టూల్స్ వేసుకున్నప్పుడు మనం చూద్దాం, ల్యాప్టాప్ లేకపోతే ఇంకోటి ఏదైనా సెకండ్ హ్యాండ్ ఏదైనా సంబంధించి. లేకపోతే 4K support చేయట్లేదు మొబైల్, 4K కానీ 2.7K support చేయట్లేదు. ఇంకా 5.3K వస్తుంది వీడియో. అందులోనే హైపర్ లాంగెస్ట్ అదే బ్యాటరీ హై క్వాలిటీ పెట్టామనుకోండి, ఇంకా ఎడిటింగ్ చేసుకోవడానికి రాదు మనకు. కాబట్టి నేను మొబైల్ ఏదైతే సపోర్ట్ చేస్తుందో నేను నల్లంతా పరీక్షించాను. అన్ని రకాల ఎగ్జామింగ్ చేసిన తర్వాత మనకు 1080p 30 FPS cinematic mode మనకు యూట్యూబ్ కోసం కావాలంటే ఇది నాకు ఇష్టమైన మోడ్ అన్నట్టు. సో అందుకోసం ఇది పెట్టాను. సో ఎంతవరకు స్మూత్గా వస్తుందో ఏంటనేది చూడాలి. ఎడిటింగ్ చేసి తర్వాత ఫైనల్ అవుట్పుట్ వచ్చినప్పుడు మనం ఇదే క్వాలిటీలోనే నేను అప్లోడ్ చేస్తాను దాదాపు. ఎందుకంటే మొబైల్లో కూడా 1080p 30 FPS 60 FPS వస్తుంది, కానీ అందులో స్టెబిలైజేషన్ ఉండదు కదా, అందులో సూపర్ వ్యూ ఉండదు, మరి ఇలాంటి క్వాలిటీ ఉండదు.
మొబైల్ అయితే గంటలు గంటలు రికార్డ్ చేస్తుంటే ఇందులో చేయలేము. ఎందుకంటే 1 hour 1 hour 1.5 అంటే అదే 1080pలో కానీ చేసామనుకోండి 1.5 అవర్ వస్తుంది. అదే 4Kలో అట్లా చేసామనుకోండి 1 అవర్ కూడా రాదు. 4K 2K లేకుంటే 5.3K కానీ చేసామనుకోండి అది నాకు తెలిసి 40 నిమిషాలు కూడా రాదు. మరి బ్యాటరీస్ మార్చుకోవాలి. బ్యాటరీ తెచ్చుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్, అంత ఈజీ కాదు. దీనికి తెచ్చుకొని ఏమైనా తప్పు చేసామా అన్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆ ఎక్సెసరీసే కొనుక్కోవడానికి మన వల్ల కావట్లేదు. దాదాపు ఇంకా 15,000 ఎక్సెసరీస్ కొనాలి, బ్యాటరీస్ కానీ వాటి దానికి సంబంధించినవి. ఇప్పటి వరకే ఒక 2,000 ఆర్డర్ పెట్టాను ప్రస్తుతానికి. ఎందుకంటే సేఫ్టీ అది స్కిన్ గార్డ్స్ కానీ, తర్వాత పౌచ్ ఒకటి, బ్యాగు పెట్టుకోవడానికి ఒక చిన్న ట్రైపాడు, ఇవన్నీ ఒక 2,000 అయినాయి. ఇంకా దీన్ని కొనాలంటే చాలా ఎక్సెసరీస్ ఉన్నాయి. అవన్నీ కొనాలంటే ఇక అయిపోయా. ఇక మన అకౌంట్లో ఉన్న పైసలు గీసలు ఇప్పటికే అయిపోయినాయి అనుకో, ఏం లేవు. ఇంకా ఒక 6 నెలల వరకు ఏం రావు కూడా. ఇంకేమన్నా చూసుకోవాలి వర్క్, మన పాత వర్క్ ఉంది కదా, ఏదైతే బ్యానర్స్ చేయడము, దాన్ని ప్రయత్నించాలి మరొకసారి.
బాగా బండి ఇది.
పిండి పోతుంది, ముందు పోతుంది, రేస్ పెడితే ఎట్లా పోతుంది.
చార్జింగ్ ఎన్ని గంటలు వస్తుంది ఇది?
పిండి పోతుంది కదా రేసు.
ఇది గంటలు ఆగదు ఆగదు కానీ గంటలు కాదు, ఇది కిలోమీటర్లు వస్తుంది, 40 దాకా వస్తుంది.
ఇక నడమదలు దోపోతే ఏడన్నా ఆగితే
వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇచ్చింది 25 ఇచ్చారు.
బ్యాటరీ గడ్డలు రెండు పెట్టుకున్నా దోపోతే రెండు పెట్టుకున్నా బ్యాటరీ గడ్డలు.
గీడిగా డబ్బా. మన గోప్రో అయితే బాగానే ఉంది, కానీ మరి ఇది ఎంతవరకు నిలబడగలుగుతుంది, ఎన్ని రోజులు ఉండగలుగుతుంది అంటూ అనుకుంటున్నా. మరి చాలా సాహసం ఇది, 40,000 అంటే ఇంకా మామూలు విషయం కాదు. మరి పోతే మాత్రం తెచ్చుకోలేను. నా డ్రీమ్ ఇది అనుకున్నా, కానీ అది పోతుందా ఉంటుందా లేదా అనేది నాకు కొన్ని ముందు ఆలోచన రాలేదు. ఇప్పుడు భయం పట్టుకునింది, ఇది ఎన్ని రోజులు ఉండగలుగుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే బాగా హీట్ అవుతుంది, విపరీతంగా హీట్ అవుతుంది. మరి ఛార్జింగ్ కూడా పెద్దగా రావట్లేదు. ఆ సెట్టింగ్స్ అవన్నీ, కెమెరా సెట్టింగ్స్ అన్నీ బాగానే చేసినప్పుడు కానీ క్వాలిటీ రావట్లేదు కొంచెం. మరి అది ఇంకా ఏమైనా ఉన్నాయా సెట్టింగ్స్ ఏంటో అనేది అర్థమవుతలేదు. చూడాలి ఎట్లా అవుతుందో.
కానీ వారెంట్ 2 years ఉందో ఎన్ని రోజులు ఉందో, నేను వారెంట్ క్లెయిమ్ చేసుకోవడానికైనా ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. పోతే మరి తీసుకోలేమో చేయలేమో తెలుస్తలేదు. కానీ ఏయ్ కుక్కలు ఏమైనా పడితేనే కష్టం. సో ఇదనమాట ఫైనల్గా మన గోప్రో రివ్యూ వచ్చేసి. ఇది మనం అనుకున్నట్టు ఎక్స్ప్లెయిన్ చేయలేదు, కానీ మనకు అంత ప్రొఫెషనల్గా చేయాలంటే చాలా కష్టంలో టైం పట్టుకుంటుంది. ఇంకా మరి అన్నీ చేసుకోవాలి. సో ఇంతవరకు అయితే ఇట్లా మనం మన స్టైల్లో ఈ రివ్యూ చేసాము ఇప్పటివరకు అయితే. ఇంకా ముందు ముందు 10 వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను గోప్రో ఏంటి, దాని పనితనం ఎట్లా ఉంది, ఏం కదా అని. And this is GoPro 11 camera. So ఇంత కాస్ట్ అనేది అవసరమా అంటే అవసరమే అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను చెప్పాను కదా 4 అవసరాల కోసం తీసుకున్నట్టు. ఇది ఇంత డబ్బు అంటే మనకు నేను గతంలో చాలాసార్లు చెప్పినట్టున్నాను, ఇంపాసిబుల్ ఫౌండేషన్ ఒక సంస్థ ఉంది. వాళ్ళు రెగ్యులర్గా వీల్ చైర్స్, స్పైనల్ కార్డ్ వాళ్ళకు, తర్వాత వాళ్ళకి సంబంధించిన ఎక్సెసరీస్ అవన్నీ డొనేట్ చేస్తూ, లేకపోతే వాళ్ళకు ఏదైనా ఉపాధి కల్పిస్తూ ఇలా చేస్తూ ఉంటారు ఆ ఇంపాసిబుల్ ఫౌండేషన్ సంస్థ వాళ్ళు, ఫౌండర్ స్వీటీ మ్యామ్. అందులో మనం భాగస్వామ్యంగా ఉన్నామన్నమాట మనం కూడా. సో అట్లా ఆ విధంగా మనకు స్వీటీ మ్యామ్ చాలా అట్లా మనకు సహకారం చేస్తూ ఉంటుంది. నేను గతంలో కూడా ఒక వీల్ చైర్ మనకు ఇచ్చింది. అలాగే చాలా రోజుల నుండి అనుకుంటా ఉన్నా, ఇట్లా చాలాసార్లు అన్నాను అనమాట మేడంకి, నాకు ఇట్లా షార్ట్ ఫిల్మ్ తీయాలని ఉంది, నువ్వేం చేయగలవు అంటే, నేను షార్ట్ ఫిల్మ్ తీయాలని ఉంది, ఇట్లా ఇట్లా తీసుకో, ఇట్లా ఉంది మేము అని చెప్తే, ఆమె ఒకరోజు మరి తీసుకుంటే తీసుకో, ఇట్లా మంచిగా ఉపయోగపడుతుంది నీకు కూడా, స్టూడియో లాగా ఉపయోగపడుతుంది, మంచిగా ఉంటుంది కదా అన్నట్టుగా చెప్పింది. అందుకోసమని ఇక ఆమె ఒక 25,000 అట్లా స్పాన్సర్ చేసింది. సో తర్వాత ఇక నేను కొంచెం వేసుకొని అట్లా, తర్వాత మా ఫ్రెండ్ కొంచెం వేసి ఇట్లా కలుపుకొని మొత్తం మీద ఒక 40,000కి తీసుకున్నాం అన్నమాట. తర్వాత యాక్సెసరీస్ వచ్చి మనకు 20,000 అవుతుంది, దాదాపు 60,000 పడుతుంది ఇది. ఇంకా ఇప్పటి వరకు అయితే ఒక 5,000 అట్లా యాక్సెసరీస్ కొన్నాము. సో మిగతా ఏదైనా అవసరం ఉంటే కొనడానికి తప్పదు. సో ఇట్లా అనమాట, అందుకోసమే తీసుకున్నాను. సో మిగతా సంబంధించింది నేను మాట్లాడతాను. ఓకే.